Desember ముప్పైవ తారీఖు సోమవారం రోజున సోమవతి అమావాస్య రానుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చివరి అమావాస్య కనుక ఈ amavasya roju ఎవరైతే కేవలం ఈ ఒక్క చెట్టుని తాకి వస్తారో వారి జీవితం ఖచ్చితంగా మారుతుంది. అంటే వారి జీవితం అనేది వారికే తెలియనంత గొప్పగా మారిపోతుంది. వారికి అంటే తెలిసి తెలియక చేసిన పాపాలు ఏమి ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు వారికి బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది. సహజంగా మన హిందూ ధర్మాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం అమావాస్యకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య రోజుల్లో చేసే కొన్ని పరిహారాలు అయినా కొన్ని పూజలు అయినా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అందులో అమావాస్య అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ అమావాస్య రోజున ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారి దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. అంటే ఈ యొక్క చెట్టుని తాకి వస్తారో వారికి తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోయి కోటి జన్మల పాపాలు దరిద్రాలు తొలగిపోయి అలానే కోటి జన్మల పుణ్యాన్ని మూటగట్టుకుంటారు. కనుక మర్చిపోకుండా ఈ యొక్క శక్తివంతమైన amavasya roju ఈ యొక్క చెట్టుని తాకి వస్తే చాలు. సహజంగా మన హిందూ ధర్మాల ప్రకారం చెట్లకి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. చెట్లను పూజించే సంస్కృతి భారతీయులది. అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చెట్లకి ప్రత్యేకమైనటువంటి శక్తి అనేది వస్తుంది. ఆ చెట్లను తాకటం వల్ల మన సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోయి మనకు దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. మనం ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల నుండి బయటపడతాము. మన జీవితంలో నుండి సమస్యలన్నీ తొలగిపోతాయి. సమస్యలు అనేవి తొలగిపోయిన వెంటనే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతేకాదు మనకు అంటే నెగిటివ్ ఎన నెగిటివ్ ఎనర్జీ అనేది మన శరీరానికి కూడా ఉంటుంది. ముఖ్యంగా దృష్టి దోషం కూడా మనకు అంటే మనల్ని ఆవహించి ఉంటుంది. నరదృష్టి అనేది కూడా మనపై ఉంటుంది. అలా మనకు సోకినటువంటి దృష్టి దోషాలు, నరదృష్టి, చెడు కన్ను ఇలాంటి దుష్టశక్తుల ప్రభావాలు అన్నీ కూడా అమావాస్య వంటి రోజుల్లో బయటికి వస్తూ ఉంటాయి. అందువల్ల కొంతమందికి అమావాస్య రోజున అంటే ఏదో ఒక లేజీగా ఉండటం కానీ, అనారోగ్యంగా ఉండటం కానీ, ఏ పని చేయాలి అనిపించలేకపోవటం కానీ, లేదా అలాంటి వారికి ఏది చేసినా కలిసి రాకపోవటం కానీ ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇలా మనం జీవితంలో అనారోగ్యంగా ఉన్నా సరే ఏది సాధించలేము. మనం ఖచ్చితంగా ఏదైనా ఒకటి సాధించాలి అన్నా, మనం ఎప్పుడూ సంతోషంగా జీవించాలి అన్నా, డబ్బు సమస్యలు లేకుండా జీవించాలి అన్నా మర్చిపోకుండా కొన్ని పరిహారాలు చేయాలి. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో పాటించే కొన్ని నియమాలు, చేసే కొన్ని పూజలు, పరిహారాలు అనేవి అవి ఖచ్చితంగా మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తాయి, నెగిటివిటీని తొలగిస్తాయి, దరిద్ర బాధల నుండి విముక్తిని కలిగింపజేస్తూ ఉంటాయి. అలా మన చుట్టూ ఉండే దరిద్రాన్ని, నెగిటివిటీని, దుష్టశక్తిని తొలగించుకొని సంతోషంగా ఉండాలి అంటే మర్చిపోకుండా ఈ chettuni తాకి వస్తే చాలు. ఈ చెట్టు చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా అమావాస్య అనేది సోమవారంతో కలిసి వచ్చింది, సోమవతి అమావాస్య. ఈ సోమవతి amavasya రోజున కేవలం ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఇక మన జీవితం పూర్తిగా మారిపోతుంది. సోమవతి amavasya రోజున మనం చేసే పరిహారాల వల్ల మన కష్టాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సోమవారంతో కలిసి వచ్చిన ఈ సోమవతి అమావాస్య చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఊహించినంత గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మనకు అప్పుల సమస్య, ఆర్థిక సమస్య, ధనపరమైన సమస్య, సంపాదించిన డబ్బు చేతిలో నిలవకపోవటం, ఇలాంటి అనేక రకాల సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. వాటిని తొలగించుకునే క్రమంలో ఎన్నో పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ వాటికి ఫలితం అనేది లేక చాలా బాధపడుతూ ఉంటాము. ఫలితం అనేది లేదు అని చాలా భయాందోళనకి గురి అవుతూ ఉంటాం. అంటే ఇంకా ఆర్థిక పరిస్థితి దిగ దిగజారిపోతుంది, ఆర్థికంగా చాలా కష్టాలు ఎదురవుతూ ఉన్నాయి, ఇక ఫ్యూచర్లోనైనా డబ్బు సంపాదిస్తామో లేదో అనేటటువంటి భయం అనేది పట్టుకుంటుంది. ముందు వీటన్నింటికీ కారణం మన కంటికి కనిపించని ఒక చెడు శక్తి అనేది మన చుట్టూనే తిరుగుతూ మనకు ఇలాంటి రకరకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. కనుక ఇలాంటి సమస్యలను తొలగించుకోవటం కోసం ఈ పరిహారం అయితే అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఈ chettuni తాకి వస్తే ఖచ్చితంగా మన చుట్టూ ఉండే దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి తప్పకుండా విముక్తి అనేది లభిస్తుంది. అయితే ఆ చెట్టు ఏమిటి, ఆ చెట్టుకి అంతటి ప్రత్యేక శక్తులు ఎందుకు వస్తాయి అంటే, ముఖ్యంగా చెట్లకి ఎందుకు అంతటి ప్రత్యేక స్థానం ఉంటుంది అంటే, చెట్లు లక్ష్మీదేవితో సమానం. ఎందుకంటే అమ్మవారు క్షీరసాగర మదనం జరిగిన తర్వాత పాలసముద్రం నుండి ఉద్భవించే సమయంలో అమ్మవారితో పాటు కొన్ని రకాల కల్పవృక్షాలు కూడా జన్మించాయి. అంటే లక్ష్మీదేవి రాకతో దేవతలు తాము పోగొట్టుకున్న సంపదము సంపదని తిరిగి పొందారు అని లక్ష్మీదేవిని ధనానికి అధిపతిగా ప్రకటించారు. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మనకు ధనానికి ధాన్యానికి లోటు ఉండదు అని నమ్ముతూ ఉంటాము. అలా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. ముందుగా దరిద్రదేవిని తొలగించుకోవాలి. అలా దరిద్రదేవిని తొలగించుకోవాలి అంటే లక్ష్మీదేవితో పాటు ఉద్భవించిన కొన్ని రకాల చెట్లను తాకాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని సులువుగా పొందొచ్చు ఆ చెట్లను తాకి. అంతేకాదు, ఆ చెట్లు అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో అద్భుతమైనటువంటి శక్తిని కలిగి ఉంటాయి. ఆ చెట్లను కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో తాకటం వల్ల కటిక దరిద్రుడు కూడా కుబేరునిగా మారిపోతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా ఈ యొక్క శక్తివంతమైన సోమవతి amavasya రోజున ఆ చెట్లను తాకటం వల్ల కటిక దరిద్రం కూడా తొలగిపోతుంది. ఇక కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది.
కోటి పాపాల నుండి విముక్తిని పొందుతూ ఉంటాము. ఈ సోమవతి amavasya roju నదీ స్నానం ఆచరించటం, పితృదేవతలను పూజించటం, మూగ జీవులకి ఆహారాన్ని పెట్టటం, అందులో కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టటం, అలానే కుక్కకి మినప రొట్టె కానీ బ్రెడ్డుని కానీ పెట్టాలి. అలానే గోమాతకి బెల్లం మరియు గోధుమ పిండిని తినిపించాలి. ఇలా చేస్తే మన దరిద్రాలు తొలగిపోవటమే కాదు, విద్య, ఉద్యోగ, వ్యాపారంలో ఉండే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. కనుక ఈ యొక్క శక్తివంతమైనటువంటి సోమవతి amavasya roju మర్చిపోకుండా e chettuni తాకి రావాలి. అలానే మూగ జీవులకి ఇవి దానం చేయాలి. వాటితో పాటు పేదవారికి కూడా దానం చేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. వీల వీలుంటే అన్నదానం చేయాలి. అన్నదానం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న అని అంటూ ఉంటాం కదా. అలా అన్నదానం చేయటం వల్ల మన దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అన్నదానం వల్ల మన యొక్క దరిద్ర బాధలు తొలగిపోతాయి. అన్నదానాన్ని చేసే అవకాశం ఉంటే తప్పకుండా ఒక్కరికైనా ఈ amavasya roju కడుపు నిండా ఆహారాన్ని పెట్టండి. అలానే ఈ యొక్క amavasya roju పరమేశ్వరుణ్ణి పూజించిన, అభిషేకించిన, పంచాక్షరి మంత్రాన్ని జపించిన మంచి ఫలితం అనేది కలుగుతుంది. శివ పంచాక్షరి మంత్రాన్ని జపించటం వల్ల కటిక దారిద్ర్యం తొలగిపోతుందని శాస్త్రవచనం. అందుకే పంచాక్షరి మంత్రాన్ని ఈ amavasya roju జపిస్తే ఖచ్చితంగా మంచి ఫలితం లభిస్తుంది. ఇక ఈ సోమవతి amavasya roju దాన ధర్మాలు చేయటం, పేదలకి దానం చేయటం, హెల్ప్ అంటే ఏదైనా సహాయం చేయటం, అలానే ఈ యొక్క amavasya roju లక్ష్మీదేవిని పూజించటం, సంధ్యా సమయంలో అమ్మవారి పటం ముందు దీపం వెలిగించటం, గుమ్మానికి ఎడమవైపు దీపం వెలిగించటం, ఉత్తర దిక్కున ఉప్పు దీపం వెలిగించటం, ఈశాన్య దిక్కున తమలపాకు దీపం వెలిగించటం, కలబంద మొక్కను ఇంటికి తీసుకొని వచ్చి దానిని శుభ్రంగా కడిగి వేర్లకి ఉన్న మట్టిని కడిగి దానిని గుమ్మానికి వేలాడదీయటం, తులసికోట దగ్గర పూజ చేయటం, ఇలాంటివి చేస్తే తప్పకుండా వారి చుట్టూ ఉండే దరిద్రం దృష్టి దోషాల దగ్గర నుండి తొలగిపోతాయి. వారికి లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వారి జీవితంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇలా వారికి ఎప్పటికప్పుడు మేలు జరగాలి అన్నా, మంచి ఫలితం రావాలి అన్నా, ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా, ధనం అనేది ఇంట్లో నిలకడగా ఉండాలి అన్నా తప్పకుండా ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తూ ఉండాలి. అయితే మరి ఈ సోమవతి amavasya roju ఏ చెట్టుని తాకాలో ఇప్పుడు తెలుసుకుందాం. సోమవతి amavasya roju ఉదయాన్నే నిద్ర లేవాలి. వీలైతే నదీ స్నానం చేయాలి. నదీ స్నానం చేయటం వీలు వీలు కాని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపుని వేసుకొని కొన్ని పాల చుక్కలను వేసుకొని స్నానం ఆచరించాలి. తరువాత ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya roju స్నానం తరువాత నల్లటి రంగు దుస్తులను అస్సలు ధరించకూడదు. చినిగిన దుస్తులను కూడా ధరించకూడదు. స్నానం తరువాత శుభ్రమైనటువంటి ఉతికిన శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి. నలుపు, నీలిరంగు దుస్తులను తప్ప మిగతా ఏ రంగు దుస్తులనైనా ధరించవచ్చు. అమావాస్య రోజుల్లో ఇంట్లోకి పదునైన వస్తువులను తేయకూడదు. ఇంట్లో నుండి సాయంకాలాన ఎవరికీ కూడా పెరుగు, పాలను, దొడ్డు ఉప్పుని దానంగా ఇవ్వకూడదు. అసలు అలా ఇస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కనుక ఆ లక్ష్మీప్రదమైన వస్తువులను ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇకపోతే అమావాస్య రోజున పెరుగుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నమస్కరించుకొని తింటే ఆ ఇల్లు సంపద పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది అని నమ్మకం. ఇక ఈ అమావాస్య రోజున ఎవరైతే బిల్వదళానికి నీటిని పో అంటే బిల్వ చెట్టుకి నీరుని సమర్పించి తర్వాత బిల్వ చెట్టుని బిల్వ చెట్టుని తాకి బిల్వ చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసి వస్తారో అక్కడ శివ పంచాక్షరి మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో అంటే ఓం నమః శివాయ అని పదకొండు సార్లు ఎవరైతే జపిస్తారో వారికి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరుడుగా మారిపోతారు. తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. కోటీశ్వరులుగా మారటానికి ఎన్నో అవకాశాలు కూడా వస్తాయి. వారు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కనుక ఈ శక్తివంతమైన సోమవతి అమావాస్య రోజున మర్చిపోకుండా బిల్వ చెట్టుని తాకి రావాలి. బిల్వ చెట్టు అంటే సాక్షాత్తు శివపార్వతుల యొక్క దీవెనతో ఉంటుంది అని శివపార్వతులు ఆ చెట్టు పైన కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక బిల్వ చెట్టుని తాకి బిల్వ చెట్టు దగ్గర నీటిని పోసి వస్తే గనక తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి. కటిక దరిద్రుడు కూడా ధనవంతునిగా మారుతారు. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి సోమవతి అమావాస్య రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చివరి అమావాస్య. అలానే Desember ముప్పైవ తారీఖు సోమవారంతో కలిసి వస్తుంది. కనుక ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా బిల్వ చెట్టుని తాకి వస్తే చాలు, కటిక దరిద్రుడు కూడా kotiswaruluగా మారుతారు. కోటి జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో kotiswaruluగా మారుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.